ఏకుదారమేకుదారమేకుదారమంటూ మన వృత్తులు దండలాగా అల్లినాడు సూడు. ఏకుదారమేకుదారమేకుదారమంటూ మన ఊరి యాసబాస పలికినాడు సూడు. కవనమే ఆయుధం క్రాంతికిది శ్రీకారం, బడుగులే భుజబలం భావనలకు తొలి కిరణం. ఆశయం సంతసం మన బడుగుల భవితవ్యం, ఉత్పత్తి కులాల ఊత కర్రి ఏకుదారం. కదిలినాడు సూడు ఈ నాగశేఖరుడు, కలిపినాడు సూడు ప్రతి గుండెను జోడు. కదిలినాడు సూడు ఈ కవి భాస్కరుడు, నిలిపినాడు సూడు మన ప్రతిబింబం ఈడు. ప్రతి పదము ఒక ముత్యం, ప్రతి వరస అద్భుతం, ప్రతి పేజీ ఒక కథ తెలుపును మన ప్రతి వ్యధ. ప్రతి పదము ఒక ముత్యం, ప్రతి వరస అద్భుతం, ప్రతి పేజీ ఒక కథ తెలుపును మన ప్రతి వ్యధ. కాదు కాదు సోదరా, కాదు కాదు సోదరా, ఇది సాహిత్యం మన జీవనాల నిలువెత్తు ప్రతిబింబం ఏకుదారం ఏకుదారం.